నమస్తే అండి, welcome to Teenmar Review. So friends, ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో జురాసిక్ వరల్డ్ రీబర్త్కి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన బై. వామ్మో అనుకున్నా, ఏంద్రా నాయన ఇంతగానో గ్రాఫిక్స్ ఏడు నుంచి వచ్చింది అనుకున్నా బై. చాలా బాగుంది విజువల్స్ అవన్నీ కూడా చూసుకుంటే ట్రైలర్లో కూడా చూసుకోవచ్చు బై. చాలా అంటే చాలా బాగుంది. ఈవెన్ ఆ మ్యూజియంలో స్కెలిటన్స్ కూడా ఆ క్యారెక్టర్స్ని సెలెక్ట్ చేసుకోవడం కానీ, లేకపోతే క్యారెక్టర్ ఇంట్రొడక్షన్ కానీ, ఏదైతే ఆ అడవిలాగా ఉంటుంది కదా అక్కడ ఆ డైనోసార్ విజువల్స్ కానీ పోయి చాలా సూపర్గా చూపించారు. అసలు కథ ఏంది, కాన్సెప్ట్ ఏంది అనేసి పోయి మన వాళ్ళు ఆల్రెడీ ట్రైలర్ అనే చెప్పేసి పోయి సింపుల్గా ఏం లేదు పోయి. రీబర్త్ ఏంటంటే పోయి మన ప్రీవియస్ జురాసిక్ వరల్డ్ ఉండగా మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళడము, అదే లొకేషన్స్కి వెళ్ళడము, అండ్ ఇక్కడనే ఫస్ట్ అవుట్ బ్రేక్ అయింది డైనోసార్లు అనేసి అయితే మెన్షన్ ఒక డైలాగ్ ఉంటుంది. అండ్ దాని తర్వాత ఇక్కడ మన వాళ్ళు ఎందుకు పోయారంటే పోయి ఆ ఎగ్ యొక్క డిఎన్ఏ సీక్వెన్స్ సంథింగ్ ఏదో కాన్సెప్ట్ చెప్పిండు పోయి దానికోసం అనమాట. సో అడల్ట్స్ నుంచి డైరెక్ట్ ఎగ్లకించి తీసుకోవాలని ఒక కాన్సెప్ట్ అయితే దీంట్లో తీసుకొచ్చారు. ఇన్ కేస్ ఒకవేళ మీరు దీని గురించి డీటెయిల్గా కావాలంటే మనం మూవీ వచ్చినాక మాట్లాడుకోవాల్సిందే. అండ్ విఎఫ్ఎక్స్ పరంగా భయ్ సూపర్గా ఉంది, విజువల్స్ విజువల్ వండర్ లాగా అనుకోవచ్చు భయ్, చాలా మంచిగా అయితే వచ్చిందనమాట. సో జురాసిక్ వరల్డ్ రీబర్త్ ఏదైతే ఉందో భయ్ మీకు జూలైలో థియేటర్స్లోకి అయితే వస్తుంది. చాలా మల్టిపుల్ ఆప్షన్స్ అవుతున్నాయి, like Dolby Cinemas, real three D and four D X, screen X ఏవైతే స్క్రీన్ టైప్స్ ఉంటాయో ఆబ్వియస్లీ త్రీ డీలో కూడా వస్తుంది. సో మెల్లగా అప్పటి లోపల సో అవన్నీ కూడా వీటితో పాటు కూడా వస్తుంది. సో నేనైతే వెయిట్ చేస్తున్నాను. నాకు బాగా నచ్చింది ఏంటంటే పాతది ఏదైతే అయిపోయిందో దాన్ని కూడా కాన్సెప్ట్ తీసుకొని ఒక మంచి కాన్సెప్ట్ పాటు అయితే తీసుకొస్తారు అన్నమాట జురాసిక్ వరల్డ్ రీబర్త్. మెయిన్ నాకు ఏడ నచ్చిందంటే భయ్ విజువల్స్ కాడ చాలా నచ్చింది అనమాట. నచ్చితే ఇట్లా ఒక లైక్ అయితే చేయండి భయ్ రివ్యూకి, ట్రైలర్ రివ్యూ రియాక్షన్ అనుకోవచ్చు భయ్. అదే వీడియోకి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.